समस्थिति, एक, दो।
जय जय माता। भारत माता। जय जय माता। भारत माता।
खेल।
दो, तीन। स्वागत प्रकार एक, स्वागत प्रकार एक, शुरू। एक, दो, तीन। एक, दो। श्रमर क्रमिका तीन, श्रमर क्रमिका तीन, शुरू। एक, दो, तीन। एक, दो, एक, दो, एक, दो, एक, दो, एक, दो।
तीन, चार। एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ। एक, दो, तीन, चार। एक, दो, तीन, चार। एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ। एक, दो, तीन, चार। एक, दो, तीन, चार, पाँच, आठ। एक, दो, तीन।
सवितृमंडल मध्यवर्ते। दो, तीन, चार, पाँच, छः, सात, पाँच, छः, सात, आठ। एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ। कना आ रमा।
ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉంటే భావి భారతం ఏమవుతుందో అని పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులను మేము రోజు చూస్తుంటే, అక్కడ ఉన్న పిల్లల్ని చూస్తే ఈ భారతదేశం ఎటు పోతుంది, ఈ దేశం ఏమవుతుంది అనేటువంటి ఒక ఆందోళన కలుగుతున్నటువంటి సందర్భంలో ఇలాంటి చోటికి వచ్చి ఈ పిల్లల్ని చూసిన తర్వాత ఇంకెందరో మోడీలు మనకు వచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు, ఈ దేశానికి ఇబ్బంది లేదనేటువంటి ఒక ధైర్యం అయితే నాకు అనిపించింది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ అనేది దాదాపు ఒక 100 సంవత్సరాల కింద స్టార్ట్ అయినటువంటిది.
దేశ రక్షణ, దేశభక్తిని పెంపొందించేటటువంటి విధంగా ఈ సంస్థ చేస్తున్నటువంటి కృషి, దానికి ఏ మాటలలో చేతలలో దేంట్లో దానికి రుణాన్ని తీర్చుకునేది కాదు. దానికి మాటలు సరిపోవు. ఎంత ఎంత పొగడాలన్నా కానీ మాటలు సరిపోవు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో మనం ఇక్కడున్న విద్యార్థులకి బయట ఉన్నటువంటి విద్యార్థులకి పోల్చి చూసినట్టయితే చాలా తేడా కనబడుతుంది. ఎందుకంటే ఒక ఉపాధ్యాయుడిగా నేను దీన్ని కంపేర్ చేసి చూడాల్సిన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సమాజం వేరే రకంగా ఉన్నది ప్రభుత్వ పాఠశాలలో చూస్తే. అయితే ఈ పిల్లలు ఇలానే ఉండి ఎలాంటి బయటి చెడు వాటికి సావాసాలకు వేటికి కూడా అలవాటు పడకుండా ఉండి ఇలాంటి దేశభక్తిని ఇంకా వీళ్ళ నరనరాన జీర్ణించుకొని ఈ దేశాన్ని సుభిక్షంగా ఇలానే ఉంచాలని, ఇంకా బాగా అభివృద్ధి దశలోకి తీసుకొని పోవాలని మనసారా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇలాంటి శాఖ నాకు ఉన్న పరిజ్ఞానం మేరకు సాధ్యమవుతుందో కాదో కానీ ప్రతి గ్రామంలో ఒక శాఖ అనేది ఏర్పాటు చేసి ఆ పిల్లల్ని మనం ఈ విధంగా దేశభక్తి పౌరులుగా మనం కనుక తీర్చిదిద్దినట్టయితే బాగుంటుందేమో. ఎందుకంటే ఇవాళ పల్లెటూర్లలో ఉన్నటువంటి వాతావరణంలో అనేక చెడు వ్యసనాలు అన్నీ కూడా ఈ సెల్ ఫోన్ మాయ వల్ల అన్నీ వచ్చేస్తున్నాయి. అయితే వీటన్నిటి నుంచి మనం పిల్లల్ని కాపాడాలంటే వాళ్ళకి ఏదో ఒక మార్గము చూపించాలి. నాకు ఇది సరైన మార్గమే అనిపిస్తుంది. కాకపోతే అంత పెద్ద సాధ్యమవుతుందా లేదా అంటే మనం తలుచుకున్నాక సాధ్యం. ఎందుకంటే ఒక దేశం ఏమైపోతుంది రేపు ఇంకొక 10-20 సంవత్సరాల వరకు ఈ యూత్ చేతుల్లోకి దేశం వచ్చిన తర్వాత అది దీని గతులు ఎలా ఉంటాయి, ఏం జరుగుతుంది అనేది మనకు అర్థం కాకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీలైతే ఈ దిశగా పెద్దలు ఆలోచించి 2-3 గ్రామాలకు ఒక శాఖ, కనీసం 4-5 గ్రామాలకు ఒక శాఖనైనా ఏర్పాటు చేసి పిల్లలలో దేశభక్తిని పెంపొందించి చెడు మార్గాల వైపు వెళ్లకుండా సన్మార్గం వైపు వచ్చేటట్టుగా కృషి చేయాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు ఇస్తూ ముగిస్తున్నాను.
భగవద్వజ్ వేదిక పైన ఉన్న శ్రీ నాగభూషణం గారు, అదేవిధంగా సంఘ పెద్దలు, ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ఈరోజు ఉగాది ఉత్సవంతో పాటు వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. మనకు తెలుసు, నిన్ననే ఉగాది ఉత్సవం కూడా జరిగింది నగరంలో. ఉగాది అంటే నక్షత్ర గమనానికి నాంది అయిన రోజు. ఊ అంటే నక్షత్రం, గా అంటే గమనము ప్రారంభమైన రోజు, అంటే యుగమే ఆరంభమైన రోజు ఉగాది.
అంటే మన భారతదేశంలో ప్రతి పండుగ ఒక గొప్ప వైజ్ఞానికతను, ప్రాశస్త్యాన్ని కలిగి ఉంటుంది. ఆ వైజ్ఞానిక ఆధారంగానే మనం పండుగలు జరుపుకుంటాం. మనం ఎన్ని పండుగలు జరుపుకున్నా ప్రతి పండుగ వెనుక ఒక వైజ్ఞానికత ఉంటుంది. దానిలో భాగంగానే ఉగాది కూడా మనం జరుపుకుంటాం. నిజానికి సంవత్సరం ఈరోజే ప్రారంభమైంది, యుగం ప్రారంభమైంది ఈరోజే, సంవత్సరం ప్రారంభమవుతుంది. నిజానికి వేరే విదేశీయుల యొక్క కాలగణనం చూస్తే, మన కాలగణనం చూస్తే రోజు నుంచి ప్రారంభమైంది. మన రోజు ఏ విధంగా ప్రారంభమైంది అంటే ఉదయం సూర్యోదయం నుంచి ఒక పగలు, మళ్ళీ ఒక రాత్రి, మరొక రోజు సూర్యోదయం వరకు ఒక రోజుగా మనం గణన చేస్తాం. అదే విదేశీయులైతే రాత్రి 12 అయిపోయిందంటే 1 నుంచి రోజు ప్రారంభమైంది. అంటే ఆ 1 నుంచి 6 గంటల వరకు రాత్రి, మిగిలినది పగలు, మళ్ళీ సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు రాత్రి. అంటే ఒక రాత్రి, పగలు, రాత్రి. మనకు వాళ్ళకు తేడా. అంటే మనము ప్రతి రోజుకు ఒక పేరు పెట్టుకున్నాం. అట్లా 15 రోజులు శుక్లపక్షం పేరుతో పౌర్ణమి, తర్వాత 15 రోజులు కృష్ణపక్షం పేరుతో పూర్తి 30 రోజులను ఒక నెలగా గుర్తించినాం. అంత చక్కగా మన వాళ్ళు కాలగణన అంటే ఒక రోజును నిర్ణయించి, రోజును పగలు రాత్రిగా నిర్ణయించి ఒక నెలగా నిర్ణయించారు. అది మన యొక్క గొప్పతనం.